Kovvur నియోజకవర్గంలో జనసేన ఆధ్వర్యంలో జగన్ ప్రభుత్వం వెళ్లి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. అధిష్టానం పిలుపు మేరకు జనసేన అధినాయకుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో సంక్రాంతి, దీపావళి కలిపి చేసుకోవడం జరిగింది. సుపరిపాలనకు ఏడాది వేడుకలలో భాగంగా ఇందిరమ్మ కాలనీ ఎన్టీఆర్ పార్క్ వద్ద మహిళలు రంగవల్లులు వేసి కూటమి విజయాన్ని పండుగలు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కొవ్వూరు నియోజకవర్గ శాసనసభ్యులు ముప్పిడి వెంకటేశ్వరరావు, టూమెన్ కమిటీ సభ్యులు కంటమని రామకృష్ణ, మాజీ మున్సిపల్ చైర్మన్ సూరపనేని చిన్ని మరియు కూటమి నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ,
nda kutami ఓట్ల లెక్కింపు రోజుని అత్యధిక సీట్లతోటి అధికారంలోకి ప్రజలు ఇచ్చినటువంటి రోజు జూన్ 4వ తారీఖు. ఈ జూన్ 4వ తారీఖుని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క సంక్రాంతి, దీపావళికి ఏ విధంగా అయితే ఆనందోత్సవం జరుపుకుంటామో అదేవిధంగా గత పాలకులు ఏ విధంగా అయితే ఈ రాష్ట్రాన్ని పరిపాలించారో ఆ పరిపాలనని ఒక నరకాసురుడు మన రాష్ట్రం నుంచి బయటికి తరలి వెళ్ళినట్టుగా, ఈ ప్రజల తీర్పుతోటి బయటికి పంపించినట్టుగా సంవత్సరం పూర్తయిన సందర్భంగా దీని ఒక ఆనందోత్సవ వేడుకలో జరపాలని చెప్పని జనసేన ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో టివి రామారావు గారు ఆధ్వర్యంలో మరి వెంకటేశ్వరరావు గారు, ఇతర జనసేన సైనికులు, బీజేపీ నుంచి రాధా గారు, పండు గారు, ఇతర పెద్దలు, అదేవిధంగా తెలుగుదేశం నుంచి కూడా శివరామకృష్ణ గారు, రామకృష్ణ గారు, చిన్ని గారు, ఇంకా ఇతర పెద్దలు, కౌన్సిలర్ గారు అంతా అందరి ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ని జనసేన పార్టీ చేస్తున్నటువంటి ఈ ప్రోగ్రాంకి హాజరవడం జరిగింది. వారందరూ కూడా ప్రత్యేకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నాం. నిజంగా ఇది నరకాసురుని పాలన అనడానికే గత 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన పరిపాలనకి గత సంవత్సరం 2024 జూన్ 4వ తారీఖున ఇచ్చిన ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకి వాస్తవం అని చెప్పిన ప్రజలందరూ కూడా అంగీకారంతో జరిగినటువంటి తీర్పు అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుచేతనంటే ఆంధ్ర రాష్ట్రాన్ని పూర్తిగా కూడా అప్పుల పాలనలో నింపి ఎక్కడా కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా కూడా పక్కన పెట్టి బట్టలు నొక్కుతున్నాను నేను అందరికని చెప్పి ప్రజలను మోసం చేసి ఆయన దాదాపుగా 10 లక్షల కోట్ల రూపాయలు పైగా అప్పులు చేసి బట్టలు నొక్కే కార్యక్రమాన్ని కనుక లెక్కలు తీస్తే 2 లక్షల కోట్ల కంటే ఎక్కువ కూడా అక్కడ కనిపించట్లేదు.
మిగతా 7-8 లక్షల రూపాయలు ఎటు పోనీయో కూడా అర్థం కాని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఎటు పోనీ అంటే ఇవాళ ఎంక్వైరీలు జరుగుతూ ఉంటుంటే ఒక్కొక్కటి తెలుస్తూ ఉంది. మద్య కుంభకోణం కానీ, భూములు కానీ, మైనింగ్ కానీ, ఏది చూసుకున్నా కానీ వీళ్ళు విపరీతంగా కూడా వాటి మీద పడి మొత్తం అంతా కూడా ఏ విధంగా దోసుకుని రాష్ట్రాన్ని దోసుకు తిన్నారని అర్థమవుతుంది. బయట అప్పులు చేసినటువంటి వాటితోటి కూడా వీళ్ళు ఇష్టం వచ్చినట్టుగా తినేసేసి వాళ్ళ ఏ విధంగా ప్రజలకు ఆ రాష్ట్రం మీద ఆర్థిక భారం మోపితే వాళ్ళ ప్రజలందరికీ కూడా పరిపాలన చేయడానికి, nda kutami పరిపాలన చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి. అయినప్పటికీ కూడా వాటినన్నింటినీ కూడా అధిగమిస్తూ nda కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, మోదీ గారి సహకారంతో వాళ్ళ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తూ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీని 70% వాళ్ళకి పూర్తి చేసుకుని ముందుకు వెళ్తున్నాం. ఫస్ట్ సంవత్సరం అయితే జగన్మోహన్ రెడ్డి 10% కూడా వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు చేసిన పరిస్థితి కూడా ఎక్కడ లేదు. రాష్ట్ర ప్రజల మాట అటు పెట్టండి, ఇంటిలో తన ఆస్తిని కూడా ఇవాళ తల్లికి చెల్లికి కూడా ఇవ్వకుండా రోడ్ల మీద పడేసినటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఒక తల్లికి చెల్లికి న్యాయం చేయలేనటువంటి వాడు, ఒక చిన్నాన్ని మర్డర్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకెళ్లి జైల్లో పెట్టలేనటువంటి వాడు ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి ఏం చేస్తాడని చెప్పని ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించారు. కాబట్టి ఈ విధమైనటువంటి తీర్పు ఇవ్వడం కూడా జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు కానీ, వాళ్ళు చేసిన దోపిడీలు కానీ అవన్నీ కూడా ఎంక్వైరీ చేసిన క్రమంలోనే ఇవాళ ఒక్కొక్కరు జైలుకి వెళ్తున్నటువంటి పరిస్థితి ఉంది. అది చట్ట ప్రకారంగా ఏ విధంగా జరగాలంతా కూడా జరుగుతుంది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇరువురు కూడా వారి యొక్క సహకారంతో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా అమలు చేసుకుని వెళుతున్న భాగంగా రాష్ట్రాన్ని అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమ విషయంలో కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ముందుకి nda kutami వెళ్తుందని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇవాళ జనసేన పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ నరకాసురుని బయటికి పంపించినటువంటి రోజు అని చెప్పని ఇవాళ ప్రజలందరూ ఆనందంగా కూడా మీరు ఉండాలని చెప్పి ఆనందోత్సవాలు జరుపుకోవాలని చెప్పని జనసేన పార్టీ ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు కొవ్వూరు నియోజకవర్గంలో కూడా మనం కూడా ఈ రోజు మనం కూడా కొవ్వూరు నియోజకవర్గంలో జనసేన పార్టీలో ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి దానికి వీళ్ళంతా కూడా ఏం చెప్తున్నారు, ఈ రాష్ట్రానికి పీడ విరగడయ్యి సంవత్సరం పూర్తయిన సందర్భంగా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి మహిళల చేత కూడా చక్కగా ముగ్గులు వేయించడం కానీ, భోగి మంటలు ఏ విధంగా అయితే మనం భోగి మంటలు వేస్తాం అదేవిధంగా దాని పాలదోలడం కోసం నరకాసురుని పంపించడం కోసం సాయంత్రం మళ్ళీ వేరే ప్రోగ్రాం పెట్టి చేస్తున్నందుకు జనసేన నాయకులకు వారికి అభినందనలు తెలియజేసుకుంటూ మమ్మల్ని ఈ కార్యక్రమంలో కూడా nda kutami ఉన్నటువంటి బీజేపీని కానీ మమ్మల్ని కానీ కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రోగ్రాంకు ఆహ్వానించినందుకు వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాము. Thank you, thank you, thank you.